జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమ ఓం నమ ఇతి. జై శ్రీరామ్. సత్యనిష్ఠుడు శిష్యులను చూసి గ్రామస్తులకు కూడా ఈ యోగ సూత్రాలు అనేటివి కొంచెం అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది, మీరు కొద్ది కొద్దిగా తెలుసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్తూ, వాహి విదిశాశోపి తథారూఢో అభినివేశ. అభినివేశము అనేది పండితులకు కూడా ఉంటుందని మనకు తెలియజేయబడుతుంది. అంటే జాతస్య ధ్రువం మరణం. మరణం అనేదానికి ఎవరు కూడా భయపడకుండా జీవించండి అని చెప్పడానికి జ్ఞానం ఉండేది. అనేక మంది తిండికి లేదు, మాకు ఆహారం సరిగ్గా లేదు, కష్టాలు ఉన్నాయి, ఈ జ్ఞానం మాకెందుకు అనుకుంటే దానివల్ల మనకు నష్టపోతాం. జ్ఞానం అనేది, విద్య అనేది అందరికీ రావాలి. విద్యతో పాటు విజ్ఞానం కూడా రావాలి. విద్య అనేది మన జీవన భృతికి, విజ్ఞానం అనేది దైవానికి దగ్గర అవడానికి. దైవానికి దగ్గరవడానికి మనం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. పూజలు పురస్కారాలు చేస్తూ ఉంటాం, నైవేద్యాలు పెడుతూ ఉంటాం, ఉపవాసాలు ఉంటుంటాం. కనుక ఇవన్నీ కూడా భగవంతుని తెలుసుకుంటే మనకు ఈ ప్రాణభయం పోతుంది. ప్రాణం పోతుంది కానీ భయం లేకుండా పోతుంది. అర్థమవుతుందా? ప్రాణం పోయేటప్పుడు ప్రాణం పోయేదానికి మామూలుగా భయం లేకుండా పోయేదానికి తేడా ఉంది కదా. కనుక మనం భగవంతుడి యొక్క జ్ఞానాన్ని తెలుసుకుంటే, దైవం ఏం చెప్పిందో తెలుసుకుంటే, అలా నడుచుకుంటూ ఉంటే సునాయాస మరణం. అంటే మరణం కొంతమంది చూస్తుంటాం, పడకలో పడి అనేక రోజులు వారు బాధపడుతూ తోటి వారిని కూడా బాధపెడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. కొందరు హృదయకోశ సమస్యతో వెంటనే చనిపోతుంటారు. ఈ హృదయకోశ సంబంధించినటువంటి వ్యాధి, గుండె అంటే ఇది ఒక రకంగా చనిపోవడం అనేది అందరికీ దుఃఖమే, దుఃఖం కాంది ఎవరికీ కాదు. కానీ ధైర్యంగా చనిపోవాలి. అది యోగులు చేసే పని. అది ప్రాణం ధైర్యంతో విడిచిపెడతారు. మనకు అనేక మంది జీవ సమాధి అయినటువంటి వాళ్ళు ఉన్నారు. మన దగ్గరలో ఉన్నటువంటి కడప జిల్లాలో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కూడా జీవ సమాధి అయ్యారు.
అదేవిధంగా బాలయోగి, ఇలా అనేక మంది ఉన్నారు. ఏమి స్వేచ్ఛగా ప్రాణాలు విడిచిపెట్టేవాళ్ళు. ఈ శరీరం ఎప్పటికన్నా పోవాల్సింది, మనం వచ్చిన కార్యం అయిపోయిందంటే మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం అనేటువంటి జ్ఞానం మనకి రావాలి అంటే ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోక తప్పదు. ఈ ఐదు రకాలైనటువంటి క్లేశాలు పతంజలి మహర్షి ఎందుకు చెప్తున్నాడంటే ఇవన్నీ కూడా అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల వస్తుంది. ప్రాణభీతి కూడా అజ్ఞానం వల్లే వస్తుంది. జ్ఞానం ఉంటే ప్రాణ భయం ఉండదు. అదే కాకుండా మనం ఇందాక మామూలుగా భయపడుతూ చనిపోవడానికి, ధైర్యంగా చనిపోవడానికి చాలా తేడా ఉంది కదా. పిరికివాడు రోజు చస్తూ బతుకుతూ ఉంటాడు, వాడిని పిరికివారు అంటారు. అంటే ప్రతి విషయంలో అధైర్యం, ప్రతి విషయంలో ముందడుగు వేయలేకపోవడం, ఏమవుతుందో ఏమో, మనకేమన్నా అవుతుందేమో, లేదా మన ప్రాణాల మీదకి ఏదైనా వస్తుందేమో. ఎదురుగా ఒక ఎద్దు వస్తూ ఉంది, అక్కడ ఎద్దు ఒక అతను ఎద్దు బాగా పిచ్చి పట్టి ఉంటుంది, తప్పుకోండి తప్పుకోండి అంటున్నాడు. వెంటనే తప్పుకోవాలి పరిగెడతాం, ఎందుకు? ప్రాణభీతి. లేకుంటే అది పొడిచి కుమ్మి కుమ్మి పొడిచి పొట్టలో ఎక్కడో పొడిచి చనిపోయే ప్రమాదం ఉంది. ఈ కొన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు ఇలాంటివి, అప్పుడప్పుడు ప్రాణాలు కూడా పోతుంటాయి. అంటే గుండె ధైర్యం అనేది ఉండాలి. ఎద్దు వస్తుంది తప్పుకున్నప్పుడు తప్పుకుంటాం వాటిని. కనుక అది భయం, భయంతో పోయే ప్రాణం. భయం లేకుండా కొద్దిగా వారంగా వెళ్ళిపోతే అది దాని పాటికి వెళ్ళిపోతుంది. భయం ఉండేవాడు పరిగెత్తి వెళ్ళిపోతాడు. అయితే ఈ కుక్కలకి వీటికి ఒక సహజ ధర్మం ఉంది, సహజ గుణం. వాటికి కొద్దిగా మదము ఏదో పట్టినప్పుడు, పిచ్చి పట్టినప్పుడు అవి పరిగెత్తే వాళ్ళు చూస్తే వదలవు, వెంట తరుముకుంటూ ఉంటాయి. ఇదే సామెత. పరిగెత్తేవాడికి అందరికీ లోకువే, పరిగెత్తేవాడు అందరికీ లోకువే. కుక్కలు కూడా తరుముకుంటాయి భయపడి పరిగెత్తేవాడు. ఎదురు నిలబడితే పిల్లి కూడా పులిలాగా మారిపోతుంది. ఒక గదిలో వేసి పిల్లిని మీరు బంధించి దాన్ని రెచ్చగొడుతుండండి, అది ఇంకా భీకరంగా తయారవుతుంది. భయపడే జంతువు దాన్ని రెచ్చగొట్టడం వల్ల ఏమైంది, అది భయంకరమైన పులిలాగా మారిపోతుంది. ఇదంతా కూడా సహజ జ్ఞానం వల్ల వచ్చేటువంటి గుణాలు. అదే ధైర్యవంతుడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? ఎద్దు వస్తుంది తప్పుకున్నప్పుడు వాడు దాన్ని ఎలా తప్పించాలో ఆలోచిస్తాడు. దాన్ని ఎక్కడ పట్టుకుంటే దాన్ని మదం అణిచివేయబడుతుందో తెలుసుకుని ఉంటాడు. అలా దాన్ని నిరోధించగలడు. ఇవన్నీ కూడా సహజ జ్ఞానం. కనుక అభినివేశము అనే దాని గురించి ఎవరు భయపడాల్సిన పని లేదు అని చెప్తూ ఉంటే వెంటనే కొంతమంది గ్రామస్తులు ఒక కుటుంబాన్ని దగ్గర తీసుకొచ్చారు.
ఏం జరిగింది అని అడిగాడు సత్యనిష్ఠుడు. అయ్యా, వీళ్ళందరూ కూడా చెరువులో దూకి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డారు. భార్య, భర్త, ఇద్దరు కూతుర్లు. భార్య, భర్త, ఇద్దరు కూతుర్లు, కుమార్తెలు కూడా పెళ్ళిడు వచ్చింది. సత్యనిష్ఠుడు కాసేపు చూశాడు, వాళ్ళ కళ్ళలో దీర్ఘంగా చూశాడు, ఆయన కళ్ళలోకి చూశాడు. వాళ్ళలో మృత్యు భయం లేదు, మృత్యు భయం అనేది లేనే లేదు. ప్రాణం తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. మరి ఈ జ్ఞానాన్ని ఏమనుకోవాలి మనం? వీరికి ప్రాణభీతి లేదంటే ఇది అభినివేశము అనేటువంటి కిందికి వస్తుందా? రాదు. ఎందుకు వస్తుంది మరి? పిరికితనం వల్ల వస్తుంది. ఎందుకు పిరికితనం? ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నప్పుడు వారికి జ్ఞానం లేదు అని తెలుసుకోవాలి. ప్రాణం తీసుకోవడం గొప్ప కాదు, ప్రాణం నిలబెట్టుకొని ఎదిరించి పోరాడి చేయగలవాలి. ఇది జ్ఞానం. ప్రతిదాన్ని నువ్వు ఎదిరించి నిలబడిన రోజు నీకు విజయం లభిస్తుందని వివేకానంద స్వామి చాలా స్పష్టంగా చెప్తారు. కాబట్టి ఎదిరించి పోరాడు. ఇప్పుడు ఆ గ్రామస్తులు వాళ్ళ సమస్య ఏంటో సత్యనిష్ఠుడికి అర్థమైపోయింది. ఏం లేదు, ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిడికి వచ్చారు. ఇంకా పెళ్ళిడి పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఇక పోకిరి వెధవలు పురిగి అనేక మంది ఈ ఆడపిల్లలు చుట్టూ తిరిగే వాళ్ళు ఉండనే ఉంటారు. ఇది వాళ్ళకి బాధ. ఈ బాధ భరించలేకుండా పెళ్లి చేయాలనుకుంటారు. కానీ ఆ బిడ్డలు తండ్రి మాటకి తల్లి మాటకి కట్టుబడి ఉండే ఆడబిడ్డలు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ సంస్కారం అలాంటిది, సంస్కృతి మన యొక్క ఆచారాన్ని ఆచరించేవాళ్ళు. ఆడబిడ్డలు యథేచ్ఛగా ఎవరితో అంటే వారితో బాయ్ ఫ్రెండ్, ఈ ఫ్రెండ్, ఈ ఫ్రెండ్ అనుకొని కొందరు తిరుగుతూ ఉంటారు. దానివల్ల ఎన్ని కష్టాలు మళ్ళీ అనుభవిస్తారు వాళ్ళు. ఈ బాయ్ ఫ్రెండ్ అనేటువంటి ఈ యొక్క మనలో ఉన్నటువంటి ఒక బలహీనత అది ఎక్కడి నుంచో కొత్తగా పుట్టుకొచ్చింది. చిన్న వయసు నుంచి తిరగడం, తల్లిదండ్రులు ఒక ఉద్దేశంతో పంపిస్తారు, చదువుకోండి, చదువుకొని బాగుపడండి, మీరు గొప్ప మేధావులు కావాలి, మా ఆశలు ఎన్నో ఉంటాయి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇలా చిన్నప్పటి నుంచి బాయ్ ఫ్రెండ్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళతో అచ్చట ముచ్చట్లు ఆడుకుంటా ఉంటారు. తప్పు, ఇది సమాజం కాదు, ధర్మ విరుద్ధం. తర్వాత కష్టాలు వాళ్ళే అనుభవిస్తారనేది జ్ఞానం చెప్పేది, ధర్మం చెప్పేది. ఇప్పుడు వీళ్ళు పరిస్థితి అది కనుక వీళ్ళు రెండు పెళ్ళిళ్ళు కుదిరాయి, రెండు పెళ్ళిళ్ళు కుదిరాయి. తర్వాత అనుకున్న వాటి కొద్ది బట్టి జాగాను ఏదో స్థలాన్ని అమ్మేసి భార్యాభర్తలు ఇద్దరు కూడా మనం ఎలాగో బతుకుతాంలే, బిడ్డలు పెళ్ళి అయిపోతే అని ఒక మంచి తగిన సంబంధాలు చూసి వెతికారు. వారి కట్న కానుకలు ఇవ్వాలి, దానికి సరైన ఉన్న ఆ స్థలాన్ని అమ్ముకున్నారు, దానికి పెళ్లి జరిపి సిద్ధమయ్యారు. ఉన్నట్లుండి ఒకరోజు ఆ ఇంట్లో దొంగలు పడి ధనం అంతా ఎత్తుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా వాళ్ళ దగ్గర ఏమీ లేదు. పెళ్లి పత్రికలు కూడా అచ్చు వేసేసి ఉన్నారు, అందరికీ పనిచేసి ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళకైతే ఏంటి? అక్కడ కట్నం వేయకపోతే, తగినంత డబ్బులు లేకపోతే, పెళ్లి చేయడానికి కావాల్సిన ధనం లేకపోతే ఏం చేయాలి? అవమానం. దీనికి మరణమే శరణ్యం అనుకున్నారు. ఆలోచిస్తే అనేక ఉపాయాలు ఉన్నాయి, అనేక ఉపాయాలు వస్తాయి. కానీ వాళ్ళకి ఆ సమయంలో ఆ ఉపాయం రాలేదు. ప్రాణం తీసుకోవాలనేటువంటి ఉపాయం వచ్చి ఆలోచన వచ్చింది. కానీ భగవంతుడు వాడి ప్రాణం పోకూడదని వీళ్ళు కాపాడి తీసుకొచ్చారు అని చెప్తున్నారు. ఇంత లోపల ఒక రక్షక భటులు ఒక ఇద్దరు లాక్కొని అక్కడికి వచ్చారు. గ్రామస్తులు అడిగి వాడు ఇక్కడికి వచ్చారు, అలాగే వచ్చారు. అమ్మ, మీ ధనం వీళ్ళు దొంగిలించారు, వీళ్ళు మేము పట్టుకున్నాము, పంచుకుంటూ ఉంటే ఇద్దమ్మా మీ ధనము మీరే పోగొట్టుకుందా అని చేతికి ఇచ్చారు. వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం అయిపోయింది. అంటే ఇది దైవానుగ్రహం ఉంటే అన్నీ మంచి జరుగుతుంది. ఎవరైనా చెడపాలనుకుంటే చెడిపోరు. ఎంతమంది చెడిపోవాలని ఎంత ప్రయత్నించినా వాళ్ళు చెడిపోరు. బాగుపడేవాడిని చెడగొట్టేవాడు లేడు, చెడిపోయేవాడిని బాగు చేసేవాడు లేడు. తలరాత. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణం వందే జగద్గురు. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. తేజస్విని కొత్తగా వచ్చింది కదా. గురువుగారు, నాకు ఒక్క విషయం ఇంకా అవగాహన కాలేదు, అన్నీ 3 సార్లు ఎందుకు అనుకుంటారు? నేను ముందు నుంచి లేను కాబట్టి నాకు తెలియలేదు తల్లి, తర్వాత దాని గురించి చర్చించుకుందాం అని సత్యనేశ్వరుడు ఆడి చర్చ ఆపి మరలా అందరికీ ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోయారు.